Megastar Chiranjeevi, అందాల తార దివ్యభారతి, అభినేత్రి శోభన కాంబినేషన్లో దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన రౌడీ అల్లుడు సినిమా 33 కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాలు: హైదరాబాద్ సుదర్శన్ 70 mm 4 ఆటలు, విజయవాడ జైరామ్ 4 ఆటలు, గుంటూరు శ్రీ కృష్ణ పిక్చర్ ప్యాలెస్ 4 ఆటలు, తిరుపతి ప్రతాప్ 4 ఆటలు, అనంతపూర్ రమేష్ 4 ఆటలు, కర్నూలు విక్టరీ 4 ఆటలు, కడప వెంకటేశ్వర 4 ఆటలు, పాలకొల్లు శ్రీ వెంకటరమణ 4 ఆటలు, తాడేపల్లిగూడెం ప్రభాత్ టాకీస్ 4 ఆటలు, నంద్యాల ప్రతాప్ టాకీస్ 4 ఆటలు, మదనపల్లి జ్యోతి 4 ఆటలు, ప్రొద్దుటూరు అన్వర్ 4 ఆటలు, నెల్లూరు అర్చన 3 ఆటలు, రాజమండ్రి అశోక 3 ఆటలు, కాకినాడ పద్మప్రియ 3 ఆటలు, వైజాగ్ అలంకార్ 3 ఆటలు, విజయనగరం బాలాజీ 3 ఆటలు, ఏలూరు పాండురంగ 3 ఆటలు, భీమవరం శ్రీ అన్నపూర్ణ థియేటర్ 3 ఆటలు, చీరాల మోహన్ థియేటర్ 3 ఆటలు, తెనాలి గేటీ థియేటర్ 3 ఆటలు, మచిలీపట్నం రామ్శాంతి థియేటర్ 3 ఆటలు, అమలాపురం రమ 3 ఆటలు, వరంగల్ జెమిని 3 ఆటలు, మహబూబ్ నగర్ రాధాకృష్ణ 3 ఆటలు, Vizag Jagadamba noon shows, Srikakulam Ramakrishna noon shows, Vizianagaram new Purna noon shows, Warangal Sunil noon shows, Anakapalli Gopalakrishna noon shows, Tanuku Lakshmi theatre noon shows, Ongole Gorantla complex noon shows, Karimnagar Venkateswara noon shows.